My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
Bathukamma అమావాస్య తర్వాత బతుకమ్మ, బొడ్డెమ్మ అమావాస్య కన్నా మొదలు బొడ్డెమ్మ.
ఈ బొడ్డెమ్మను పెళ్లి కాని అమ్మాయికి మాత్రమే ఎత్తడం జరుగుతుంది. ఆ విధంగా ఎత్తడం వల్ల ఆ అమ్మాయికి పెళ్లి అవుతుందని మా యొక్క ఊహ. ప్లస్ ఆ విధంగానే జరుగుతుంది. దానిలో పెట్టిన గౌరమ్మను ఎవరైతే పిల్లలు కాని వాళ్ళు ఉంటారో వాళ్ళకు పెట్టడం వేయడం వల్ల వాళ్ళకు సంతాన వైభవం కూడా జరుగుతుందని మా యొక్క.
సడన్ని కాకపోతే ఉయ్యాలో, సమితిని ఎట్లయినా ఉయ్యాలో.
సడన్ని కాకపోతే ఉయ్యాలో, సమితిని ఎట్లయినా ఉయ్యాలో.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు తెలంగాణ జగిత్యాల జిల్లాలోని ధర్మపురి గ్రామంలో ఆడే ప్రత్యేక బొడ్డెమ్మ పండుగ కార్యక్రమాన్ని చూపించబోతున్నాం. అదేవిధంగా బొడ్డెమ్మ పండుగ ప్రత్యేకతను కూడా తెలుపనున్నాము. ముఖ్యంగా పెళ్లి కాని యువతులు ఈ బొడ్డెమ్మ ఎత్తుకుంటే పెళ్లి అవుతుందని నమ్మకం ఉంది. అదేవిధంగా సంతానం లేని వాళ్ళు ఆ గౌరమ్మను తింటే, ఆ పసుపుతో చేసే గౌరమ్మను తింటే సంతానం జరుగుతుందని అందరి నమ్మకం. దయచేసి వీడియో పూర్తి వరకు చూడండి. ఆ బొడ్డెమ్మ ప్రత్యేకతను కూడా తెలుసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ముత్యాల పసుపు ఉయ్యాలో,
సందులా నిందలు ఉయ్యాలో, ఓ సారదమ్మ ఉయ్యాలో.
సందులా నిందలు ఉయ్యాలో, ఓ సారలమ్మ ఉయ్యాలో.
గాడినక నిందలు ఉయ్యాలో, ఓ గాడి మైసు ఉయ్యాలో.
ధర్మపురిలోని గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ బొడ్డెమ్మ పండుగ ఎంతో ఘనంగా జరుగుతుంది. మనం చూస్తున్నాం. పెద్ద సంఖ్యలో మహిళలు వచ్చి ఇక్కడ పండుగ జరుపుకున్నారు. ఇప్పుడు ఆ మహిళల్లో కొందరిని మాట్లాడేందుకు ప్రయత్నిద్దాం.
పిత్రామహోత్సవం ముందుకు ఒక వారం రోజుల ముందుకు మేము జరుపుకుంటాం. ఇది చాలా సంతోషం కొద్దీ మా ఇప్పటి నుండి కాదు, మా పూర్వకాలం నుండి ఇది ఎప్పటి నుంచో జరుపుకుంటున్నాం. చాలా సంతోషంగా చిన్నలు పెద్దలు మేము చాలా సంతోషంగా జరుపుకుంటాము.
నా పేరు మంజుల, మా అమ్మ వాళ్ళది ధర్మపురి, మాది జేనే. ఈ బొడ్డెమ్మ కార్యక్రమం కోసం మేము రావడం జరిగింది. ఎందుకంటే ప్రతి సంవత్సరం దీనికోసం మేము ఖచ్చితంగా అటెండ్ అవుతూ ఉంటాము. ఇది మా పూర్వీకుల నుండి మేము జరుపుకోవడం జరుగుతుంది. అంటే మాకు ఊహ తెలిసినప్పటికెళ్ళి మేము ఈ విధంగానే చూస్తున్నాము. ప్లస్ ఈ కార్యక్రమాన్ని ఒకరింట్లోనే జరుపుతాము. ప్లస్ అందరం కలిసి జరుపుకునే పండుగ. ఎవరింట్లో వాళ్ళు ఇండివిజువల్ గా కాకుండా, మా ఇంట్లో కాకుండా అందరం కలిసి ఒకరే ఇంట్లో జరుపుకోవడం జరుగుతుంది. ప్లస్ ఈ బొడ్డెమ్మను పెళ్లి కాని అమ్మాయికి మాత్రమే ఎత్తడం జరుగుతుంది. ఆ విధంగా ఎత్తడం వల్ల ఆ అమ్మాయికి పెళ్లి అవుతుందని మా యొక్క ఊహ. ప్లస్ ఆ విధంగానే జరుగుతుంది. దానిలో పెట్టిన గౌరమ్మను ఎవరైతే పిల్లలు కాని వాళ్ళు ఉంటారో వాళ్ళకు పెట్టడం వేయడం వల్ల వాళ్ళకు సంతాన వైభవం కూడా జరుగుతుందని మా యొక్క.
మనం చూస్తుంటే ఇప్పటి వరకు అనేక మంది పెళ్లిళ్ళు,
అనేక సార్లు పెళ్లిళ్ళు కానీ అమ్మాయిలకు ఎత్తడం జరిగింది, వాళ్ళకు పెళ్లిళ్ళు జరగడం జరిగింది, ప్లస్ కానుపు కానీ వాళ్ళకు వేయడం జరిగింది, వాళ్ళకు కూడా సంతానం కలగడం జరిగింది.
పెళ్ళిళ్ళు అయినాయి, కాన్పులు కాని కాన్పులు కూడా అయినాయి. ఇది మా పూర్వీకులు అప్పటి నుంచే చాలా.
ప్లస్ ఇది మహాలయ అమావాస్యకు ముందు జరుపుకోవడం జరుగుతుంది.
బతుకమ్మ బొట్టెమ్మకు ఏమైనా తేడా?
బతుకమ్మ అమావాస్య తర్వాత బతుకమ్మ, బొడ్డెమ్మ అమావాస్య కన్నా మొదలు బొడ్డెమ్మ.
ధర్మపురిలో గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో జరిగిన బొడ్డెమ్మను మనం ఇప్పుడు చూసాము. ఎంతో భక్తి శ్రద్ధలతో పెద్ద సంఖ్యలో మహిళలు ఒక నమ్మకంతో, ముఖ్యంగా బొడ్డెమ్మను ఎత్తుకుంటే తమకు పెళ్లి అవుతుందన్న నమ్మకంతో పెళ్లి కాని యువతులు ఇందులో పాల్గొనగా, మరోవైపు సంతానం కలగని మహిళలు ముఖ్యంగా ఆ గౌరమ్మ ఆ గౌరమ్మను తింటే మాకు సంతానం జరుగుతుందనే నమ్మకంతో పాల్గొన్న వారి వారి కోరికలు, అందరి కోరికలు ఆ బొడ్డెమ్మ తీర్చాలని మనం అందరం కోరుకుందాం. మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాం. నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. అదేవిధంగా మీ కామెంట్స్ కూడా చెప్తూ ఉండండి. మేము మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తాం.
బిడ్డట గంగు ఉయ్యాలో,
పబ్బతుల వారింటి వియ్యాలో బిడ్డాట గంగ వియ్యాలో,
పబుతుల వారింటి వియ్యాలో, బిడ్డట గంగు ఉయ్యాలో,
గంగ గౌరు గుడి వియ్యాలో నిలకెళ్ళినారు వియ్యాలో,
గంగు గౌరు గూడి వియ్యాలో, నిలకెళ్ళినారు ఉయ్యాలో,
గంగ గౌరు గుడి వియ్యాలో నిలకెళ్ళినారు వియ్యాలో,
గంగు గౌరు గూడి వియ్యాలో, నిలకెళ్ళినారు ఉయ్యాలో,
నిలకెళ్ళిన కాడ వియ్యాలో కాలు జారినాది వియ్యాలో,
నిలకెళ్ళిన కాడ వియ్యాలో, కాలు దారినాది ఉయ్యాలో,
నిలకెళ్ళిన కాడ వియ్యాలో కాలు జారినాది వియ్యాలో,
నిలకెళ్ళిన కాడ వియ్యాలో, కాలు దారినాది ఉయ్యాలో,
కాలు జారిన కాడ వియ్యాలో కయ్యమంది నాది వియ్యాలో,
కాలు దారిన కాడ వియ్యాలో, కయమంది నాది ఉయ్యాలో,
కాలు జారిన కాడ వియ్యాలో కయ్యమంది నాది వియ్యాలో,
కాలు దారిన కాడ వియ్యాలో, కయమంది నాది ఉయ్యాలో,
కన్నే గంగమ్మ వియ్యాలో తందునే నిన్ను వియ్యాలో,
కందునే గంగమ్మ వియ్యాలో, కందునే నిన్ను ఉయ్యాలో,
తందునే గంగమ్మ వియ్యాలో తందునే నిన్ను వియ్యాలో,
కందునే గంగమ్మ వియ్యాలో, కందునే నిన్ను ఉయ్యాలో,
అక్కను దన్ని నా వియ్యాలో హరికాలు మన్ను వియ్యాలో,
అక్కను రన్నిన వియ్యాలో, హరికాలు మన్ను ఉయ్యాలో,
తొక్కుదు మన్ను వియ్యాలో దోసది పువ్వాల వియ్యాలో,
తొక్కుదు అమను ఉయ్యాలో, దొసయి పువ్వులే ఉయ్యాలో,
పిసుకుదు మన్ను వియ్యాలో బీరది పువ్వాల వియ్యాలో,
ఇసుకుదు అమను ఉయ్యాలో, గిరయి పువ్వులే ఉయ్యాలో,
ముద్ద ఎత్త మన్ను వియ్యాలో ముద్ద విడుకోల వియ్యాలో,
ముదయత్త మన్ను ఉయ్యాలో, ముద్ద వికొలే ఉయ్యాలో,
ముద్ద ఎత్త మన్ను వియ్యాలో ముద్ద విడుకోల వియ్యాలో,
ముదయత్త మన్ను ఉయ్యాలో, ముద్ద వికొలే ఉయ్యాలో.
అక్క బాబు సుండ వియ్యాలో సరిగద్దలెత్తు ఇయ్యాలో.
అక్క బాబు సుండ ఉయ్యాలో సరిగా తెరెత్తు ఉయ్యాలో.
అక్క బాబు సుండ వియ్యాలో సరిగద్దలెత్తు ఇయ్యాలో.
అక్క బాబు సుండ ఉయ్యాలో సరిగా తెరెత్తు ఉయ్యాలో.
సరిగద్ద నువ్వెయ్య వియ్యాలో సాటిదాని గంగ వియ్యాలో.
సరిగా నువ్వెయ్య ఉయ్యాలో సరిగా గంగ ఉయ్యాలో.
సరిగద్ద నువ్వెయ్య వియ్యాలో.
ఎంతో భక్తి శ్రద్ధలతో బొడ్డెమ్మ పండుగను ఆడుకున్న అనంతరం ధర్మపురిలోని పవిత్ర గోదావరి నదిలో నిమజ్జనం చేస్తారు. ఆ తర్వాత వాళ్ళందరి కోరికలు తీరుతాయని నమ్ముతారు. అదేవిధంగా వాళ్ళ కోరికలతో పాటు అందరి కోరికలు తీరాలని my voice ప్రార్థిస్తుంది. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.